అల్గోల్ అల్గోల్ ఏ లే, సెకండ్ టైం. ఈ రేట్లు ఈ ఈ రోజు రేట్లు ఉన్నాయి, బాగానే ఉన్నాయి. ఇది తొలిచూరు పడ్డా, తొలిచూరు పడ్డ నలభై ఒకటిన్నర పడ్డది ఒక్కొక్కటి. ఈ రెండు తీసుకున్నాం. రెండు కూడా ఎనభై ఆరు, ఎనభై ఆరు అంటే నలభై మూడు, నలభై మూడు. dairy ఫామ్లో ఇప్పుడు పోయిన నెల పది కొండపోయినాము, ఈ నెల మళ్ళీ ఒక మూడు కొండపోతున్నాము. ఇప్పుడు స్టార్టింగ్ స్టార్టింగు ఏ డైరెక్ట్ తీసుకున్నాం. ఇది మాకు యాభై ఆరు, యాభై యాభై ఏడు పడ్డది అన్న. ప్యూర్ ముర్రా ఉంది ఇది. వాళ్ళు చెప్పుడు డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు చెప్పు. ఆహా లే, పోతే ఒక్కటి చాలు మాకు.
దెగ్లూరు రెండు సార్లు వచ్చాం సార్. ఇది ముర్రా జాతి, హర్యానా రింగ్. ఇది మాకు చెప్పంగా తొంభై తొంభై ఐదు చెప్పారు, డెబ్బైకి కొన్నాం. ఇది ఆర్ఆర్ పిండుతుంది అన్న. dairy farm ఉంది. ఇది ఇప్పుడు ఐదు నెలల చూడు. పాలు ఆర్ఆర్ పిండుతుంది, ఆర్ఆర్ వస్తాం ఉన్నాయి. కానీ ఇక్కడ మంచి బీడు మంచి రింగు దొరుకుతుంది అన్నట్లు వచ్చింది. ఇది సార్ అరవై ఐదు. ఇది హర్యానా రింగ్. ఇది ఆరు నెలల చూడి. ఇది ఐదు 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 ఇస్తుంది సార్. ఐదు మనం మేపినట్టు ఇస్తుంది. ఐదు ఆరు ఐదు మంచిగా మేపితే ఆరు ఇస్తాయి, ఇవ్వచ్చు, ఏడు ఇవ్వచ్చు. మంచి మేపినట్టు ఉంటుంది గేదె, అక్కడ ఏముంటుంది. ఉంది సార్, ఉంది ఉంది. ఒక పదిహేను ఉన్నాయి. ఇస్తాయని నమ్ముకొని నమ్మి నమ్మి కొన్నాం. ఇక మనం మనం దైవం అదృష్టం. బేరకంది.
మాది భువనగిరి దగ్గర ఓడపర్తి, భువనగిరి దగ్గర ఓడపర్తి. ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైం. సుడిబార బాగానే ఉంది రేట్లు, బాగానే ఉన్నాయి రేట్లు. ఇది అరవై వేలే పడ్డది. నాలుగు నాలుగు అన్నాడు కానీ మూడు మూడు ఇస్తుంది. నెల అవుతుంది. ఆరు లీటర్లు ఇస్తుంది పొద్దుమాపు. ఉన్నాయి, నాలుగు ఉన్నాయి. ఇంకొకటి తీసుకోవాలి.
ఏ- ఏదో ఒకటి దొరికితే తీసుకుంటే నే- బండి కిరాయి వేస్ట్ అవుతుంది అట్టుందిగా. రెండు లేనిది ఆ, రెండు పట్టుకపోతేనే బండి కిరాయి సేఫ్టీ అవుతుంది.
ఎంత ఎంత ఉంటుంది ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్?
కానీ ఎంత తీసుకుంటారు ఆటోలను అడగాలి. మేము ఈ ఈసారేగా ఫస్ట్.
ఈసారి ఫస్ట్. అన్న ఎవరన్నా?
నందియం నందియం మండల్ నందియం జిల్లా రంగారెడ్డి జిల్లా.
ఎర్రగడ్డ ఇదేనా ఫస్ట్ టైం వచ్చి?
ఫస్ట్ టైం వచ్చుకోం ఎర్రగడ్డ.
ఎట్లుంది ఈరోజు ఎర్రగడ్డ రేటు?
సండే మార్కెట్ చాలా రేట్లు ఉన్నాయి. ఫస్ట్ టైం నేను బిజినెస్ తీసుకోం, ఫస్ట్ టైం బళ్ళు తీసుకోం. ఇంతకుముందు నాయన వాళ్ళు పెట్టినుండి, అలా అయినాక ఫస్ట్ టైం నేను తీసుకున్నా. రేటు బాగానే ఉన్నాయి రేట్లు.
ఇది ఏ బ్రీడ్?
డెబ్బై డెబ్బై రెండు పడ్డది ఇది. అది అరవై అరవై మూడు పడ్డది.
ఏ బ్రీడ్ అన్న ఇది?
ఇది బుర్రా జాతి.
ముర్రా జాతి.
ఆ.
ఎన్ని ఇస్తున్నారు పాలు?
ఆయన ఆరు చెప్పిండు కానీ ఇక మన ఏరియాకి వచ్చేకల్లా నాలుగు ఐదు నమ్మకం. రైతు దగ్గరనే తీసుకున్నా, బ్రోకర్ అవన్నీ ఎవరు నేను పెట్టుకోలే, డైరెక్ట్ రైతు దగ్గరికి వెళ్ళాం. ఆరు చెప్పిండు, నాలుగు మేము పెట్టుకున్నాం, నాలుగు అయితే
అది ఎన్ని ఇస్తున్నారు?
అది నాలుగు చెప్పిండు, ఇక మూడు మూడున్నర పెట్టుకున్నాం. ఆ?
మూడున్నర.
ఆ, మూడున్నర.
ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత?
మూడు వేలు నాలుగు వేలు అడుగుతుండ్రు. ఇక మేము ఓన్గా మా విలేజ్ నుంచే పిలుచుకుంటున్నాం అటు అంతే.
dairy farm పెడుతున్నావా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నావా?
అందుకే స్టార్ట్ కోసంకే ఫస్ట్ రెండు తీసుకెళ్తున్నా, చూస్తా దీన్ని బట్టి dairy farm మెయింటైన్ చేయాలనో చేయొద్దు అని.
కొండపోచమ్మ, సిద్దిపేట డిస్టిక్.
ఎర్రగడ్డ ఇదేనా ఫస్ట్ టైం?
ఫస్ట్ టైం ఇదే రావడం.
ఎంత ఎంత పడ్డాయి అన్న పడ్డలు?
ఒకటొకటి నలభై ఐదు వేలు.
ఓ నలభై ఐదు. అది ఎంత పడ్డది?
అది నలభై ఐదు, ఇది నలభై ఐదు, రెండు కలిసి తొంభై వేలు పడ్డాయి.
ఎర్రగడ్డ ఇదేనా ఫస్ట్ టైం?
ఫస్ట్ టైం రావడం ఇదే.
రేట్ ఎట్లున్నాయన్న ఈరోజు?
ఈ రేట్లు కొంచెం పర్లేదు కానీ కొంచెం మధ్యలోనే మధ్యవర్తులతో ఇబ్బంది ఉంది అంతే.
ఎంత ఎంత అంటారు మధ్యవర్తి వాళ్ళు బ్రోకర్లు?
ఇక మేము అడగక ముందుకే వాళ్ళే చెప్తారు రేట్లు అన్నీ.
ఏం చెప్పారు?
మేము నలభై అంటే వాళ్ళు నలభై ఐదు వాళ్ళే అంటారు డైరెక్ట్.
నలభై అంటే నలభై ఐదు.
దానివల్ల కొంచెం ఇబ్బంది కానీ రేట్లు పర్లేదు, జాతికి బట్టి రేట్లు. ముర్రా అది రింగు పడ్డది.
ముర్రా జాత
డిఫరెంట్ ఉంటుంది, పాలకైనా డిఫరెంట్ ఉంటుంది. ఇది కొంచెం ఎక్కువ ఇస్తుంది, కొంచెం తక్కువ ఇస్తుంది.
ఏది ఎక్కువ ఇస్తుంది?
ఇది ముర్రా జాతి ఎక్కువ ఇస్తుంది, తక్కువ ఇస్తుంది.
ఇది తక్కువ ఇస్తుంది. ఎన్ని ఎన్ని ఇస్తున్నారు?
వాళ్ళకి పాల గ్యారంటీ ఏం లేదు.
పాలు గ్యారంటీ ఏం లేదు.
కట్టలేవి ఓళ్ళు పడ్డలు అంతే.
అది ఇంకా కట్టలు ఓన్లీ
అవి ట్రాన్స్పోర్ట్ చేసి నాలుగు వేలు అంటారు.
నాలుగు
యాభై ఏడున్నర.
యాభై ఉన్నర. బ్రోకర్ల దగ్గర తీసుకున్నారా లేకుంటే బ్రోకర్ల దగ్గర తీసుకున్నారా?
బోక బేరగాని దగ్గర బేరగాని
dairy ఫామ్ ఉందా అన్న? dairy farm గిట్ల ఉందా?
ఉంది.
dairy ఎన్ని ఉంటాయి dairy ఫామ్లో?
ఇప్పుడు ఇంటికాడ ఐదు ఉన్నాయి.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్
వాళ్ళు ఎనిమిది వేలు అడుగుతారు,
ఎనిమిది వేలు అడుగుతారు.
మేము ఆరు వేలున్నర లాస్ట్ ఏడు వేలు ఇస్తాం.
మొత్తం ఎన్ని ఎన్ని కొన్నారు మొత్తం?
ఇప్పుడు మూడు కొన్నాం.
మూడు కొన్నారు.
ఇక మూడింటికి యావరేజ్ యాభై ఏడున్నర చొప్పున పడ్డాయి.
ఒక్కో అది అదొకటి ఎంత పడ్డది?
యాభై ఏడున్నర. మా కనగర్తి
ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైమా?
లేదు, ఫోర్ నాలుగు సార్లు వచ్చి కొంచెం మందంగానే ఉన్నాయి.
పడ్డలకు మామూలుగా ఉన్నాయా?
పడ్డలు ఎక్కువ వచ్చినాయి. ఇవాళ మంచిగా నచ్చినాయి పడ్డలు రేట్లక.
ఎంత పడ్డది అన్న అది?
ఇది యాభై ఏడున్నర.
అది కూడా యాభై ఏడు
విడిగా అమ్మితే ఎనభై రూపాయలు వస్తాయి పాలు. ఇంటికాడ ఫామ్లో పోతే ఫారంలో పోతే అరవై వస్తాయి లీటర్కు.
అరే ఇంటి ఇంటికాడ ఎనభై రూపాయలా లీటర్?
ఎనభై. మన ఇంటి దగ్గర కొండపోయేటోళ్ళు ఎనభై ఇచ్చుకుంటూ పోతారు.
అంటే ఇంటి
ఈ పాల ప్యాకెట్లు వద్దనేటోళ్ళు,
పాల ప్యాకెట్లు పాల ప్యాకెట్లు అవన్నీ
వాడద్దు అనేటోళ్ళు ఎనభై పెట్టి తీసుకుపోతారు. అర లీటరు, పావు లీటరు, లీటరు అట్లా.
అది ఎంత పడ్డదా?
ఆరు రూపాయల గ్లాస్ కూడా తీసుకుపెట్టరు
ఇప్పుడు ఇప్పుడా ఇంటి దగ్గర
ఇంటి దగ్గర. పల్లెటూరు కదా, చావందం వాళ్ళకి ఇద్దరు ఉన్నారు అనుకో, ఆరు రూపాయలు స్టీల్ కప్పు మనం హోటల్లో కప్పు ఎట్లుంటుందో అట్లా వంద ఎంఎల్ ఆరు రూపాయలు ఇస్తారు. అందులో మళ్ళీ పావుల వంతు వాటర్ కలిసే ఉంటుంది
అంటే వాటర్ కంపల్సరీ
కంపల్సరీ. ఇక ఈ గ్లాసు వాళ్ళందరికీ వాటర్ కలిసే ఉంటుంది. లీటర్ లీటర్కి ఒక పావు లీటర్ వాటర్ కలిసే ఉంటుంది. అయినా ప్యాకెట్ కన్నా నయమని తీసుకుపోతారు. అట్లా ఒక ముప్పై మందికి వస్తుంది మా బిడ్డ రోజు ఒక్కొక్క గిలాసు వాళ్ళే. ఈ పావు లీటర్ అర లీటర్లు కాక అదే ఇక అదే యాభై ఏడున్నర ఇక యావరేజ్లో పడ్డాయి. ఏ వాళ్ళు ఎనిమిది వేలు అన్నారు, మేము ఏడు వేలు ఇస్తామన్నాం. ఇక ఎనిమిది తీసుకోము. టోల్గేట్లు అంతా ఆయనేనా? అవి ఎనిమిది వేలు అట, టోల్గేట్ ఆయనేనట.